యేసు ప్రభు ఈ లోకానికి ఎందుకు వచ్చినాడంటే మానవుని జీవితంలో శాంతిని ఇవ్వడానికి యేసు ప్రభు ఈ లోకంలో ఆయన జన్మించినాడు. కనుక దేవుని వాక్యంలో యెషయా గ్రంథము నాలుగో అధ్యాయంలో యెషయా గ్రంథం నాలుగో అధ్యాయం ఇరవై రెండో వచనంలో ఒక మాట రాయబడింది, దుష్టులకు నెమ్మది ఉండదని నా దేవుడైన యెహోవా సెలవిస్తా ఉన్నాడు. అవునండి, దుష్టత్వంలో మానవుడు ఉంటా ఉన్నాడు కనుక మానవునికి నెమ్మది లేదు, మానవుని జీవితంలో శాంతి లేదు, మానవ జీవితంలో సమాధానం లేదు. ఎంత కోట్లు ఖర్చు పెట్టినా, కఠోర దీక్షలు చేసినప్పటికీ శాంతిని మానవుడు పొందలేకపోతా ఉన్నాడు. శాంతి మార్గము మానవుడు కనుగొనలేకపోతా ఉన్నాడు. శాంతి కొరకు మానవుడు ప్రయత్నాలు చేస్తున్నాడు కానీ దాన్ని పొందలేకపోతా ఉన్నాడు. చూడండి, గొప్ప గొప్ప సినీ స్టార్లు, గొప్ప గొప్ప రాజకీయవేత్తలు, గొప్ప గొప్ప విద్యావంతులు, వీళ్ళందరూ కూడా డబ్బులు సంపాదిస్తూ ఉన్నారు కానీ వారి జీవితంలో శాంతిని వాళ్ళు పొందలేకపోతా ఉన్నారు. ఇంకా కొంతమంది జీవితాల్లో, ఈ సినీ యాక్టర్ల జీవితాల్లో కొంతమంది ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నారు, వారి జీవితంలో నెమ్మది లేక, శాంతి లేక. ఈరోజు సామాన్య మానవుడు కో మొదలుకొని కోటీశ్వరుని వరకు మానవుడు శాంతి లేదండి. ఎంత తిన్నా, ఎంత సంపాదించినా మానవుని జీవితంలో ఏమాత్రం కూడా తృప్తి, శాంతి లేదు. మన డబ్బు మనకు శాంతిని ఇవ్వదు. అందుకే యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం ఇరవై ఏడో వచనంలో యేసు ప్రభువు స్వయంగా ఈ మాట చెప్తా ఉన్నాడు, శాంతిని మీకు అనుగ్రహించ వెళ్ళుచున్నాను, నా శాంతిని మీకు అనుగ్రహించుచున్నాను, లోకం ఇచ్చినట్లుగా నేను మీకు అనుగ్రహించలేదు, మీ హృదయం కలవరపడనీయకుడి అంటాడు. యేసు ప్రభు ఈ లోకానికి శాంతినివ్వడానికి యేసు ప్రభు ఈ లోకానికి దిగి వచ్చినాడు. అంతేకాదండి, మత్తయి సువార్త పదకొండు ఇరవై ఎనిమిదిలో యేసు ప్రభు అంటాడు, ప్రయాసపడి భారం వచ్చిన సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తా ఉంటా ఉన్నాడు. కనుక ఈ లోకంలో నీకు ఏది శాంతినివ్వదు, ఈ లోకంలో నీకు ఏది విశ్రాంతినివ్వడు. అయితే ఈ మాటలు వింటున్న సోదరి సోదరుడా, నీ జీవితంలో విశ్రాంతినివ్వడానికి, నీ జీవితంలో శాంతినివ్వడానికి పరలోకమును వదిలి యేసు ప్రభు నీ కొరకు నరుడుగా నీ వలె నా వలె రక్త మాంసములు ధరించుకొని శరీరాకారంలో ఈ లోకానికి దిగి వచ్చినాడు. మానవ శరీరాకారంలో యేసు ప్రభు ఈ లోకానికి దిగి వచ్చినాడు. నీవు నేను పొందవలసిన శిక్ష, ఒక దొంగ, ఒక దేశద్రోహి, ఒక పాపం చేసినటువంటి వ్యక్తి పొందవలసినటువంటి శిక్ష, ఏ పాపం ఎరుగని యేసు ప్రభు నీ కొరకు నా కొరకు ఆయన సిలువలో పొందినాడు, పంచగాయములు పొందినాడు. ఒక భక్తుడు రాస్తాడు, ఐదు వేల ఆరు వందల నలభై గాయాలు యేసు ప్రభు సిలువలో పొందినాడు. ఎంత గొప్ప ప్రేమ అండి. ఒక్క గాయంలో కూడా తప్పిదం లేదు, ఒక్క గాయం కూడా తా ఏ పాపం చేయలేదు. అన్యాయంగా యేసు ప్రభు నీ కొరకు దెబ్బలు తిన్నాడు. ఎందుకో తెలుసా? నీకు బదులుగా. ఈ మాటలు వింటున్న నీవు నీ జీవితంలో శాంతిని పొందాలంటే యేసు ప్రభు చెంతకు రా. నువ్వు ఎక్కడికి పోయినా అవసరం లేదు, నువ్వు ఎలాంటి డబ్బు చెల్లించాల్సిన అవసరం లేదు, నువ్వు ఎలాంటి క్రయం చెల్లించాల్సిన అవసరం లేదు. ఇష్టపూర్వకంగా యేసు ప్రభు చెంతకు రా. యేసయ్యా, నేను పాపినయ్యా, నన్ను క్షమించు, నా జీవితంలో శాంతి లేదయ్యా, నాకు శాంతి కావాలి, నాకు శాంతిని ప్రసాదించు ప్రభు అని ఒక చిన్న ప్రార్థన చేసుకోండి. అద్భుతంగా యేసు ప్రభు నీలో ఉన్న పాపాన్ని తీసివేస్తాడు, నీకు శాంతినిస్తాడు. అమ్మాయ్యా, శాంతిని అనుగ్రహించుటకు యేసు ప్రభు ఈ లోకానికి వచ్చినాడు. ఈ మాటల్లో వింటున్నటువంటి నీవు ఇంకా అశాంతినితో జీవిస్తున్నావా? శాంతి లేక జీవిస్తున్నావా? సమాధానం లేక జీవిస్తున్నావా? యేసు ప్రభు చెంతకురా.
ఓ యేసు బండపై వెనుకంజ వేయాక యేసు బండపై. ఓ యేసు.